BR9 TV Telugu news channel కి స్వాగతం. బద్వేల్ ఆర్టీసీ బస్టాండ్ అవుట్ గెట్ లోని కూల్ డ్రింక్ షాప్ లో చోరీ. షాప్ పై భాగాన రేకులు తొలగించి చోరీ చేసిన దుండగులు. షాప్ లో క్యాష్ కౌంటర్ లోని 15,000 రూపాయల నగదు, 20,000 రూపాయల సామాగ్రిని దోచుకెళ్లిన దుండగులు. నిత్యం ప్రయాణికులతో రద్దీగా ఉండి రాత్రి సమయంలో పోలీస్ పెట్రోలింగ్ ఉన్నా కూడా ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో చోరీ జరగడం లోకల్ దొంగలే పని అంటున్న స్థానికులు.
రాత్రి మా 9 గంటల మూసేసిపోతుంది. పొద్దున్న 5 గంటలకు తెరుస్తాను. చీకటి అయితే ఏం లేదు.
ఎంత లెక్క?
20 వేల సిగరెట్.
ఏమైనా పోయినా?
ఏం లేదు. రాత్రి మా 9 గంటల మూసేసిపోతుంది. పొద్దున్న 5 గంటలకు తెరుస్తాను. చీకటి అయితే ఏం లేదు.
ఎంత లెక్క?
20 వేల సిగరెట్.
ఏమైనా పోయినా?
ఏం లేదు.